నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? ఇంటర్వెల్లో బయటికి వెళ్ళి రెండు కూల్ డ్రింకులు తెస్తున్న రమేషు తాము కూర్చున్న సీటు వెనకే ఉన్న ప్రభావతిని చూసి షాక్ తగిలిన వాళ్ళ ఒక్క క్షణం ఉండిపోయాడు. ప్రభావతి సుమతి బెస్ట్ ఫ్రెండు. ఇందాకటి నుంచి తనని జయని చూసే ఉంటుంది. ఆమె తన వైపే చూడటం గుర్తించి చకచక వెళ్ళి సీట్లో కూర్చుండిపోయాడు. ముఖంలో గాబరా, చెమటలు. అతని ఉత్సాహం అరక్షణంలో దిగిపోయింది. జయ తన మీద వాలి మాట్లాడుతుంటే ఇందాకటి వరకు అతి మధురంగా వినిపించింది. ఇప్పుడు అక్కడి నుంచి ఎలా తప్పించుకోవటం అన్నట్టు ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు. ఏదో పాత సినిమా ఎవరూ ఉండరు అని వస్తే ఈవిడగారు ఇక్కడ అందులో తన వెనక సీట్లో దాపరించాలా? ఇందాకటి నుంచి తమ ఇద్దరి మధ్య జరిగిందంతా గమనించే ఉంటుంది. ఇంటికి వెళ్ళాక సుమతితో చెప్పకుండా ఉండదు. ఆలోచిస్తే అతనికి గాబరా అనిపించింది. సినిమా చూడలేకపోయాడు. ఆఖరికి ఇంకా సినిమా అరగంట ఉండగానే తలనొప్పి అని వంకపెట్టి లేచి వెళ్ళిపోయాడు. జయని వాళ్ళింటి రోడ్డు మీద డ్రాప్ చేసి ఇల్లు చేరాడు. సుమతి ముఖం చూడాలంటే గిల్టీగా అనిపించింది. గత ఏడెనిమిది నెలలుగా జయతో తిరుగుతున్నా ఏనాడూ అనిపించనిది ఈరోజు ఏదో తప్పు చేసిన వాళ్ళ ముఖం తప్పించుకున్నాడు. ప్రభావతి ఈ రాత్రి ఫోన్ చేయకపోయినా రేపు తప్పక చేస్తుంది. సుమతి అడిగితే ఏం చెప్పాలి? రాత్రంతా అదే ఆలోచనయ్యి కంటి మీద కునుకు పట్టలేదు అతనికి. మర్నాడు ఆ మర్నాడు కూడా సుమతి ఏమీ అడగకపోవటం ఆశ్చర్యం అనిపించింది రమేష్కి. ప్రభావతి సుమతికి చెప్పలేదా? అంత స్పష్టంగా చూసి కూడా చెప్పకుండా ఎందుకు ఊరుకుంది? సుమతి బాధపడుతుందని చెప్పలేదేమో. ఆ ఆలోచన రాగానే అతని టెన్షన్ కాస్త తగ్గింది. ఈ టెన్షన్తో గత మూడు రోజులుగా జయ దగ్గరకే వెళ్ళాలనిపించలేదు. సుమతి వారం రోజులైనా ఏ ప్రసక్తి తీసుకురాకపోవడంతో నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇక ముందు జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. సుమతి ఏం అడగలేదు కానీ ఎందుకో కాస్త ముభావంగా ఉందనిపించింది. ముఖంలో కాస్త కళ తగ్గిందనిపించింది. ఓ రోజు రాత్రి భోజనం చేస్తూ, ఏ అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అడిగాడు భార్య ముఖం చూస్తూ. సుమతి తలెత్తి, ఏం లేదే, బానే ఉన్నాను అంది కాస్త నవ్వి. ఏమో డల్గా అనిపిస్తే అందుకే అడిగాను అని కాసేపు ఆగి, ఎక్కడికి వెళ్ళలేదా ఈ మధ్య? మీ ఫ్రెండ్ కూడా వస్తున్నట్లేదే కూపీ లాగాడు.
ఆ ఎందుకు రావడం లేదు? మూడు నాలుగు రోజుల క్రితం వచ్చెళ్ళింది, ఫోను చేస్తుంది. సుమతి భర్త ముఖంలోకి చూసింది. గతుక్కుమన్నాడు రమేష్. వచ్చిందంటే చెప్పకుండా ఉంటుందా? చెప్పిందేమో, అందుకే సుమతి కాస్త ముభావంగా ఉన్నట్టుంది. తగ్గిన టెన్షన్ మళ్ళీ మొదలైంది అతనిలో. భార్య ఇంకా ఏం అనకపోవడంతో ఇంకేం ప్రశ్నలు వేయలేదు. భార్యకి తెలిసిందా లేదా అన్నది అతనికో పెద్ద సస్పెన్స్ అయి కూర్చుంది. తెలిస్తే ఎందుకు అడగకుండా ఊరుకుంది అన్నది ఇంకా పెద్ద సస్పెన్స్ అయి కూర్చుంది. అసలు సంగతి ఎలా రాబట్టడం అన్నది ఒక సమస్య అయింది. ఆ రోజు ప్రభావతి వస్తూనే స్నేహితురాలి మీద విరుచుకుపడింది. నీకు అసలు బుద్ధుందా అంటూ దండయాత్రకి నాందిగా మొదలుపెట్టింది. నీ మొగుడనేవాడు అసలు ఏం చేస్తున్నాడో నీకు అసలు తెలుస్తుందా? తెల్లబోయి చూస్తున్న సుమతిని, ఏమిటా వెర్రిచూపు? నిన్ను వెర్రిదాన్ని చేసి నీ మొగుడు నీ వెనకాల ఏం ఆటలు ఆడుతున్నాడో తెలుసా? ఆవేశంగా అంది. సుమతి ప్రభావతి ఆవేశానికి కారణం అర్థమయ్యి చిన్నగా నవ్వింది. ఏం చేస్తున్నారు? అమ్మాయిలతో తిరుగుతున్నారు అవునా? ఈసారి తెల్లబోవడం ప్రభావతి వంతయింది. అంటే తెలిసి ఊరుకుంటున్నావా? నీకు ఇదంతా తెలుసా? నమ్మలేనట్టు అడిగింది. అంతా అంటే నాకు తెలియదు, కానీ ఏదో ఉందని తెలియనంత వెర్రిదాన్ని కాదులే. ఆ మధ్య ఆయన ఆఫీసులో పనిచేసే టైపిస్ట్ అమ్మాయి సరళ కూరల మార్కెట్లో కనిపించింది. పాపం ఆ అమ్మాయి నాతో ఏదేదో చెప్పాలనుకుని చెబితే ఏమనుకుంటానోనని చెప్పకుండా ఉండలేక సతమతమైంది. ఏం చెప్పింది? కుతూహలంగా చూసింది ప్రభావతి. మేడం, మీతో పెద్ద పరిచయం లేదు. మిమ్మల్ని ఆ పద్మావతి గారింట్లో పేరంటంలో చూశాను. మా బాస్ మిసెస్ అని తెలుసు అంటూ పరిచయం చేసుకుంది. మీకు ఎలా చెప్పాలో, చెప్పడం తప్పో ఒప్పో, అందువల్ల మా బాస్ కోపం ఎదుర్కోవాలని తెలిసినా తోటి ఆడదానికి అన్యాయం జరుగుతుంటే అందులోనూ మహాలక్ష్మిలా ఉన్న మిమ్మల్ని చూసి ఆగలేక చెప్తున్నాను. మీ వారిని జాగ్రత్తగా పెట్టుకోండి. పూర్తిగా చేజారిపోకముందే మేల్కోండి. నేను ఒకరికి భార్యని, నా భర్తే ఇలా చేస్తే అన్న ఆలోచనతో ఇదంతా చెప్తున్నాను. ఆయన జయలక్ష్మి అనే అమ్మాయితో చాలా క్లోజ్గా చాలా దూరం వెళ్తున్నారిద్దరూ అంటూ చెప్పలేక చెప్పింది. పాపం ఆ అమ్మాయి చెప్పాక కూడా ఇలా చూస్తూ ఊరుకున్నావా?
అసలు ఆ అమ్మాయి ఎవరట నీకేమన్నా తెలుసా? ఇవాళ సినిమా హాల్ అని కూడా లేకుండా వాళ్ళ ఇకఇకలు పకపకలు, ఒకరి మీద ఒకరు వాలిపోవడాలు, చచ్చ! ఏదో కాలేజీ కుర్రాళ్ళ నలభై ఏళ్ళొచ్చి ఇద్దరు పిల్లల తండ్రి అయి ఉండి ఎంత లేకీగా! ఛీ! ప్రభావతి జుగుప్సగా అంది. అదెవరే ఇలా పెళ్ళైన వాడని తెలియదా దానికి? జయలక్ష్మిట, అందంగానే ఉంటుంది కాబోలు. ఎంకాం చదివిందిట, ఈయనకి పర్సనల్ అసిస్టెంట్ అట. పెళ్ళి కాలేదు. పాతికేళ్ల పరువం గల అమ్మాయి కనబడగానే ఈయనలో సెకండ్ యవనం విజృంభించేసి ఉంటుంది. ఈయనగారి తళుకు బెళుకులు, పెద్ద హోదా, కారు గట్రా చూసి ఆ అమ్మాయి ఈయన మాటలకు బోల్తా పడినట్టుంది. ఇన్ని తెలిసి కూడా నిలేసి ముఖం కాల్చకుండా ఊరుకున్నావా? పైగా పెద్ద పతివ్రతల మొగుడుగారి ప్రేమాయణం గురించి కూల్గా చెప్తున్నావా? ప్రభావతిలో కోపం కంటే ఆశ్చర్యం కనపడింది. సుమతి అదోలా నవ్వింది. ఏమని అడగమంటావు? అడిగాననుకో ముందు లేదని బుకాయిస్తారు. వీళ్ల మాటలు వాళ్ళ మాటలు విని నన్నే అనుమానిస్తున్నావా అంటారు. ఇంకా గట్టిగా నిలేస్తే తెగించి నా ఇష్టం అంటారనుకో, అప్పుడు దానికి నా దగ్గర ఏం జవాబుంది? సుమతి ప్రభావతి వంక సూటిగా చూస్తూ అంది జవాబు చెప్పమన్నట్టుగా. నా ఇష్టం అంటే చెల్లిపోతుందా? పెళ్ళయి పెళ్ళాం ఉన్నవాడు తనిష్టం వచ్చినట్టు తిరుగుతుంటే చచ్చినట్టు నోరు మూసుకోవాలా? అలా పడుండడానికి నీవేం పాతకాలం ఆడదానివా? అలా తిరిగే హక్కు నీకేం లేదని చెప్పలేవా? ప్రభా, పాతకాలం ఆడదైనా కొత్తకాలం ఆడదైనా ఓ మొగుడు, ఓ మగమహారాజు నా ఇష్టం అంటే భార్యకి రెండే త్రోవలున్నాయి. ఒకటి, వేరే దారి లేకపోతే చచ్చినట్లు సహించి పడుండడం. రెండు, తెగించి మొగుణ్ణి వదిలిపోవడం. ఈ రెండింటిలో ఏది చేయమంటావు నన్ను? మొగుణ్ణి వదిలిపోవడం నీకేం కర్మ? ఉండి అతనికి పట్టిన తేట వదిలించాలి గాని, కోపంగా అంది ప్రభావతి. అదే ఎలా అంటావు? ఎలాగేమిటి? నీ తిరుగుళ్ళు చూస్తూ ఊరుకోను అని వార్నింగ్ ఇవ్వాలి. ఇస్తాను, అరుస్తాను, అలుగుతాను, తిడతాను, ఏడుస్తాను. వీటి వల్ల నేనేదన్నా సాధించగలుగుతానంటావా? నేను తిట్టిన కొద్దీ ఆయనకు నా పట్ల కోపం, ద్వేషం పెరుగుతుంది. అటుపక్క మోజు మరింత పెరుగుతుంది. పెళ్ళాం రాక్షసిలాగా, ప్రియురాలు ప్రేమమూర్తిలా కనబడి మరింతగా అటు ఆకర్షితులవుతారు. ఇంకా నేను అరుస్తూ ఉంటే ఉంటే ఉండు, పోతే పో అనొచ్చు. అప్పుడు నా సంగతి ఏమిటి? నాకున్న ఈ డిగ్రీతో ఈ పిల్లల్ని పోషించి చదువులు చెప్పించి ప్రయోజకులను చేయగలనా?
అటు మా వాళ్ళు నన్నే కాక నా పిల్లల్ని ఆదుకునేంత గొప్పవాళ్లేం కాదు. ఇన్నాళ్ళు నేను పిల్లలు అందరం ఓ స్థాయికి అలవాటు పడ్డాం. పిల్లలు ఈ సుఖాలకు దూరమై నేను తెచ్చే వెయ్యో రెండు వేలతో సరిపెట్టుకుని బతకడానికి ఒప్పుకుంటారా? తండ్రిని దూరం చేసినందుకు ఇంకాస్త పెద్దయ్యాక నన్ను క్షమిస్తారా? ఎదిగి ఎదగని ఈ పిల్లల్ని పెట్టుకుని నేను ఒంటరిగా బతకగలనా? నాకు ఆ ధైర్యం ఉందా? పోనీ పిల్లల్ని వదిలిపోతే నేను ఉండగలనా? ఆవేశంలో పెట్టి సర్దుకు వెళ్ళిపోవడానికి, మిషన్ కుట్టి పిల్లల్ని పోషించడానికి ఇది సినిమానా? ఒక్కసారి గనక నేను ఇల్లు వదిలి బతకలేక మళ్ళీ వస్తే మరింత లోకువవనా? అంటే నీ భర్త ఆఫీసర్ హోదా, బంగళా, కారు కోసం అన్నీ తెలిసి కూడా సహించి పడుంటావా? అంతకు దిగజారి సర్దుకు బతుకుతానంటావా? ప్రభా, కోపం తెచ్చుకోకుండా ఆలోచించు. భార్యగా ఆయన ఈ ప్రవర్తన నాకు బాధ కలిగించడం లేదనా నీ ఉద్దేశం? కట్టుకున్న మొగుడు ఇంకో ఆడదాని ఆకర్షణలో పడితే ఆ అవమానం, హింస నాకు లేదంటావా? ఈ పిల్లలు గనక లేకపోతే ఇల్లు కదలడానికి అరక్షణం ఆలోచించేదాన్ని కాదేమో. ప్రభా, ఆయన్ని ఎదిరించి బతికే ధైర్యం, అవకాశం నాకు లేనప్పుడు బయటపడి ఆయన చేత మాటలు పడే కంటే తెలియనట్టు ఊరుకుంటే ఆయన గిల్టీ ఫీలింగ్ ఆయన్నే తినేస్తుంది. ఈ పై పై వ్యామోహాలు ఎన్నాళ్ళుంటాయంటావు? కొత్త బొమ్మ చేతికొస్తే ముందు రోజు విడవకుండా ఆడతారు పిల్లలు, మర్నాటి నుంచి దాని ముఖం చూడరు. ఈ మగాళ్ళు అంతే, అందనంతవరకే ఆరాటం. ఈ దొంగచాటు వ్యవహారాల థ్రిల్లంతా అందే వరకే. ఏమిటే నీ వాదన? ఆయన గారు మోజు తీరి ఎలాగో మళ్ళీ నీ దగ్గరకే వస్తాడు, నాలుగు రోజులు కళ్ళు మూసుకుంటే సరిపోతుందంటావా? చిచి, కాస్తో కోస్తో చదువుకున్న మనం కూడా అలా ఆలోచించబట్టే మన గతి ఇలా ఉంది. పెద్ద సతీ సుమతివి, వెళ్ళు, మొగుణ్ణి ఆవిడింటికి తీసుకెళ్ళి అప్పగించు. ప్రభావతి కోపంగా లేచింది. దానింటికెందుకు, ఆవిడ్నే ఇక్కడికి రమ్మందాం అనుకుంటున్నాను. చిలిపిగా నవ్వింది. ఈ దొంగచాటెందుకు, ఇంటికే తెచ్చుకుంటే సరిపోతుంది అని చెబుతాను. ప్రభావతి నోరెళ్లబెట్టింది. సుమతి నవ్వుతూ ఆ నోరు మూసి, నాకేం మతిపోలేదే, ఇప్పుడింకా నీ నోరు విప్పకు, ఇంకో వారం తరువాత మాట్లాడుదూ గాని నేను చేసింది చూశాక అంది. చూడండి, మీ పేరు జయగదు, నేను మిస్సెస్ రమేష్ని, అంటే మీ బాస్ గారి భార్యను. రూంలో పుస్తకం చదువుతున్న జయ గాబరాగా లేచింది. పర్వాలేదు, ఏం భయపడకు, నిన్నేం తిట్టడానికో కొట్టడానికో రాలేదు. అలా చెమటలు పడుతున్నాయేమిటి? ముందు కూర్చో, మనం సావకాశంగా మాట్లాడుకుందాం. నువ్వు నాకెలా తెలుసా అన్నది, నీ ఇల్లెలా తెలిసింది ఇలాంటి చిన్న ప్రశ్నలొద్దు, సూటిగా పాయింట్ మాట్లాడుకుందాం.
సుమతి తను కూర్చుని బిత్తరపోయి చూస్తున్న జయ చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టింది చనువుగా. చూడమ్మా, నువ్వు నాకంటే చిన్నదానివి, నన్ను నీ అక్క అనుకో. ఇప్పుడు చెప్పేదంతా నీ మంచి కోసం అన్నది అర్థం చేసుకో. నీకు మావారికి మధ్య జరుగుతున్నది నాకు తెలియదు అనుకోకు. ఇలాంటి విషయాలు ఎన్నాళ్ళో దాగవు. చూడు జయ, నువ్వు పెళ్లి కావాల్సిన దానివి. ఇలా పెళ్ళైన మగాడితో సంబంధం పెట్టుకునే ముందు ఒక్క క్షణం ఆలోచించావా? ఈయన నిన్నేమన్నా పెళ్లి చేసుకుంటానన్నారా? అని ఉండరు. ఎందుకంటే ఈ మగాళ్ళకి చాటుగా ఓ ఆడదానితో తిరిగి రొమాన్స్ జరపడం ఓ థ్రిల్లు కానీ, పెళ్ళాం ఉండగా మరొకరిని తెచ్చిపెట్టుకుని పెళ్ళాడే దమ్ములుండవు. వాళ్ళు పరువు ప్రతిష్టలతో పాటు భార్య, పిల్లలు, సంసారం ఏదీ వదలటానికి ఇష్టపడరు. ఈ రెండో ఆడది ఓ డ్రింక్ గానో ఓ పేకాటలాగానో టైం పాస్కో థ్రిల్లుకో కిక్కుకో కావాలి వాళ్ళకి. ఆయనకి భార్యాపిల్లలున్నారని తెలిసే ఆయనతో సంబంధం పెట్టుకున్నావు అనుకుంటున్నాను. సుమతి జయ కళ్ళల్లోకి సూటిగా చూసి అడిగింది. అప్పటికే జయ బాగా బెదిరిపోయింది. సిగ్గుతో అవమానంతో చితికిపోతూ హఠాత్తుగా అలా రమేష్ భార్య వచ్చి అలా నిలేస్తుంటే ఏం చెప్పాలో తెలియక కళ్ళనీళ్ల పర్యంతమైపోయింది. పిచ్చిపిల్ల, నీ స్థితి నాకు అర్థమైంది. ఆయన స్మార్ట్నెస్సు, ఆయన హోదా అంతస్తు చూసి ఆయన వల్లించిన కళ్ళబొల్లి ప్రేమ కబుర్లకు మెత్తబడిపోయావు. ఉద్యోగం నీ అవసరం. బాసుని ఇంప్రెస్ చేయాలన్న ఆరాటంతో నీ లిమిట్సు మర్చిపోయావు. ఈ ఇంటిమెసి పెళ్లికి దారి తీయదని తెలిసినా జరిగిన నాళ్ళు జరగని అనుకుని దానివల్ల వచ్చే లబ్ధి పొందాలనుకున్నావు. నువ్వు ఒంటరిగా ఈ ఊర్లో ఉండడం, పెద్దవాళ్ళు దగ్గర లేకపోవడం, ఈ రోజుల్లో ఫ్యామిలీ ప్లానింగులు అందుబాటులో ఉండడంతో భయపడటానికి ఏమీ లేదని స్వేచ్ఛగా తిరిగావు, అంతేనా? జయ తల దించుకుంది. కళ్ళెమ్మట నీరు గారసాగింది. నల్లబడ్డ ముఖం పైకెత్తి ప్రాధేయపూర్వకంగా సుమతి వంక చూసింది. క్షమించండి ప్లీజ్, పొరపాటయింది. ఇంత దూరం ఆలోచించలేదు నేను. ఇంకా నేను వణుకుతున్న గొంతుతో ఏదో అనబోయింది. నా మొగుణ్ణి వదిలేయి, నాకు పతిభిక్ష పెట్టు, నా కాపురం నిలబెట్టు అని అడగడానికి వచ్చాననుకుంటున్నావా? నా మొగుణ్ణి కలవద్దు అని ఆంక్షలు పెట్టడానికి రాలేదు జయ. జయ తెల్లబోతూ చూసింది. నువ్వు ఆయన ఇలా దొంగచాటుగా తిరగడం దేనికి? తిన్నగా మా ఇంటికే వచ్చేసి అక్కడే ఉందువుగాని అని నీకు చెప్పి తీసుకువెళదామనే వచ్చాను.
సుమతి గారు, జయ భోరుమంది. ప్లీజ్ సుమతి గారు, నన్ను క్షమించండి. ఇదంతా నేను కావాలని చేయలేదు. మీ కాపురం పాడు చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఏమిటో నాకు తెలియకుండానే ఇన్వాల్వ్ అయిపోయాను. ఆయన బాసు ఇంప్రెస్ చేయాలన్న ఆరాటంలో ఆ ఆకర్షణ నుంచి తప్పించుకోలేకపోయాను. అసలే సిగ్గుతో చితికిపోతున్నాను. ఇంకా మీ ఔదార్యంతో దయతో నన్ను చంపకండి ప్లీజ్. తిట్టండి, కొట్టండి చెప్పుతో బుద్ధొచ్చేటట్టు అంటూ ఏడవటం ఆరంభించింది జయ. ఇంకా ఆయన ముఖం చూడను, I promise. ఆయన కలవను, మాట్లాడను, జయ ఆవేశంగా అంది. సుమతి నవ్వింది. దాంతో ఈ ప్రాబ్లం సాల్వ్ అవదు జయ. నేను నీ దగ్గరకు వచ్చి నానా మాటలు అని మీ ఇద్దరినీ విడదీశానని నా మీద కక్ష పెంచుకుని నీ మీద సానుభూతితో నీకు మరింత దగ్గరవుతారు తప్ప ఏం లాభం? జయ, నువ్వు నిజంగా పశ్చాత్తాపడుతుంటే, చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకుంటే నాతో సహకరించాలి. చెప్పండి, మీరేం చెప్పినా చేస్తాను. చూడమ్మా, ఏ వస్తువైనా మనకు అందనప్పుడే అది కావాలనిపిస్తుంది. అందగానే ఏ విలువ కనపడదు. మగాడికి ఆడది అంతే. నీతో ఇలా దొంగచాటు రొమాన్సు ఆయనకి థ్రిల్ ఇస్తుంది. అదే నువ్వు మా ఇంటికి వచ్చి ఆయనతో ఉంటే పది రోజుల్లో నీ మీద ముఖం మొత్తుతుంది. నీ మీద ఎంత ప్రేమ ఆసక్తి ఉందో నీకే అర్థమవుతుంది. తొందరపడి నువ్వు ఆయన్ని ఎలా నమ్మావో నీకే తెలుస్తుంది. ఆయన అసలు రూపు నీకే అర్థమవుతుంది. ఇదంతా నేను నా కోసం కాదు, నీ కోసం చేస్తున్నాను. ఈ విషయంలో నాకేం నష్టం జరగదు. నాలుగు రోజులు నీతో తిరిగి ముఖం మొత్తి మరలా నా దగ్గరకే వస్తాడు. భార్యగా సంఘంలో, ఆ ఇంట్లో నా స్థానం చెక్కు చెదరదు. నాలుగు రోజులు సహిస్తే నా సమస్య సమస్య పోతుంది. కానీ నీలాంటి చదువుకున్న అమ్మాయిలు నాలాంటి ఇల్లాళ్ళు కలిసి ఈ మగాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఆడదానికి ఆడదే శత్రువు కాబట్టి మగాళ్ళ ఆట చెల్లుతుంది. వాళ్ళేదో చేశారననే ముందు తోటి ఆడదానికి శత్రువు అవ్వకూడదు. జయ కళ్ళు తుడుచుకుంది. మెచ్చుకోలుగా చూసి, చెప్పండి నన్నేం చేయమంటారో అంది. సుమతి మరో పావుగంట కూర్చుని జయతో మాట్లాడింది. ఇప్పుడు చెప్పు ప్రభా, నేనింకా నీ కళ్ళకి తెలివి తక్కువ మొద్దులాగానే కనబడుతున్నానా? సుమతి చిలిపిగా నవ్వింది. ప్రభావతి మరోసారి నోరెళ్లబెట్టింది. ఏం చేశావే, ఎలా చేశావు చెప్పు ఆరాటంగా అడిగింది. చెప్పడానికేముంది, వెరీ సింపుల్. ఇదివరకు చెప్పాను చూడు, చిన్నపిల్లాడు కొత్త బొమ్మ, ఆ సూత్రం అప్లై చేశాను.
జయని ఇంటికి తీసుకురాగానే ఆయన ముఖం చూడాలి, ఆ గాభరా భయము చూడాలి. అంత మానవుడు నీళ్లుగారిపోయాడు. దొంగచాటు కర్మ మీకెందుకు, నలుగురు నోళ్లల్లో పడకుండా ఇంట్లోనే సాగించండి అనగానే దిమ్మెరపోయారు. నా మీద ఎగిరారు. జయని తిట్టారు, నీకెలా బుద్ధి సిగ్గు లేకుండా వచ్చావని. ఆ అమ్మాయిని అలా వాడుకుని వదిలేస్తే ఊరుకోనని, జరిగిందేదో జరిగింది, ఆమె మెళ్ళో తాళి కట్టండి, ఇద్దరం కలిసి ఉంటాం అనగానే చూడాలి ఆయన ముఖం. గదిలో కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. జనం ముఖం మీద ఉమ్మేస్తారు, నా పరువు ఏం కావాలి, నీకిదేం బుద్ధి, పెద్ద పతివ్రతను అనుకుని మొగుడుకు రెండో పెళ్లి చేస్తావా అంటూ ఆయన గోల చూడాలి. నేను జయని అలంకరించి గదిలోకి పంపితే గదిలో పావున్నట్టు బయటికి పరిగెత్తారు. వారం రోజుల్లో మానవుడు పిచ్చెత్తిపోయాడు. కంటికి నిద్ర తిండి లేక మనిషి సగమైపోయారు. అటు జయ ఇటు నా ముఖము చూడలేక గదిలోంచి బయటికి రాక మనిషి సిగ్గుతో చితికిపోయారు. ఆఖరికి నన్ను కౌగలించుకుని ఏడ్చేశాడు అంత మగాడు. జయ వెళ్లే వరకు పిచ్చెత్తిన వారిలా అయిపోయారనుకో. సుమతి నవ్వింది. భలే దానివే, ఎంత తెలివే నీకు, నిన్నేదో పిచ్చిమొహం అనుకున్నాను ప్రభావతి అంది మనస్ఫూర్తిగా స్నేహితురాల్ని మెచ్చుకుంటూ. కథ పేరు కార్యేషు మంత్రి. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.